ఎట్లా యాక్షన్ చేయి.
నువ్వు ఇప్పుడు రిమ్ములు ఉండాలా?
ఇంత తాగినామంటే ఇట్లా అనాలి యాక్షన్ కూడా. ఇంత తాగినామంటే నాకైతే ఏమి చెక్కలేదు ఇట్లా అను నువ్వు.
ఇట్లా చేయని చెప్పు.
దూరం, అటు అటు దూరం.
అయ్యో ఆపే ఆనే చూపెట్టు. అట్లా కూర్చొని చూపెట్టు బే.
సార్ చూపెట్టు. అట్లా కూర్చోాలంటే నాకు ఇక్కడ కూర్చోదానికి రాదే.
సార్ చేస్తాడు. ఏం కాదు, మీకు ఎక్కించుకో.
హర్షమల్లం దానికి అడుగుతుంది.
బాడీ లాంగ్వేజ్ చూపెట్టు ఒకసారి ఎట్లుండాలా.
ఇప్పుడు ఏం చెప్పాలి సార్కు?
కళ్ళు నాసుకున్నాడు,
ఓరే హౌలే చెప్పు, తాగినోడు ఎట్లుంటాడు అట్లా చెప్పు బే అంటే.
బాడీ లాంగ్వేజ్ చూపెట్టరా ఇట్లుండాలని.
మబ్బు ఉండాలా, నవ్వద్దు, పళ్ళు కనబడినదు అట్లా.
అయ్యో అయ్యో నాకు ఇప్పుడు సరే ఇంకొక కూర అయితే
అట్లా ఊగాల అటు ఇటు. అది లెక్క. ఏమే కాలేదు నాకు. ఊగాడి ఊగాల కానీ ఏమే కాలేదు నాకు,
సరిపోదు. ఇంకో కూర నాకు ఈ పక్క
అనలేదు నాకు.
నాకు ఇంకో కూర
రియల్, అది రియల్ యాక్టింగ్ అట్లా ఉండాలి.
పొజిషన్ చేంజ్ చేద్దామా?
కూర నాకు కూర కావాలా
పొజిషన్ చేంజ్ చేసుకున్నావు.
ఎట్లయితే అట్లే,
ఆయనకి ఇబ్బంది పెట్టేందుకు ఏం కానీ ఇది జీవిస్తాడు, నటించమండి.
కావాలా
ఆడు జీవి ఆడు కంపల్సరీ.
అట్లయితే అట్లే,
అయ్యో నీకు గడి కోసుకొని నువ్వు చేసాను చేసేస్తావు.
ఎట్లయితే అట్లే.
అట్లయితే అట్లా, ఎట్లయితే అట్లా.
అంటే మీరిద్దరు ఉంటే ఈల వల్ల వీళ్ళకేం సావచ్చింది, మా మెదడు కోసుకపోను ఇంకో కొనుక్కోవాలన్నట్టు కాన్సెప్ట్ క్రియేట్ అవుతుంది నేను అనుకున్నా.
దానికేంది
ట్రై చేయు, ఏం లేదు.
వాడు కొత్తగా జరగడు.
తాగినోడు ఎట్లుంటే నీకే తెలుసు, కానీ రోజు మనం చూస్తాం. ఇప్పుడు మనది హాఫ్ అన్ అవర్ వేసినాం మనం, ఆడనే కూర్చోను, ఆడనే కూర్చోను, హాఫ్ అన్ అవర్ వేసినాం.
పోనీ 90 కాడే తీస్తున్నాడా?
ఇంకా అలా నవ్వద్దు, ఫేస్లో అస్సలు ఎక్స్ప్రెషన్స్ ఉండదు. నువ్వు కెమెరాకి అస్సలు చూడదు.
ఇగో ఒరే
ఇంకో కోట
ఇప్పుడు యాక్షన్ చెప్పగానే నువ్వు మూతిగా పెట్టుకొని ఆడవాడే, నువ్వు పడేకి ఇప్పుడే.
అర్థమైందండి. ఇక చేతిలో పట్టుకో అట్లా.
రెడీ.
ఒడగొట్ట జల్లి
అయిపోయి అయిపోయి ఇక
ఒడగొట్ట. ఏందివా పిచ్చగుడ్ల గింత మందుకు ఎంత తాగినా మనం, ఎంత తాగినా ఒక ఆపుకు కోటరు అంతే కదా.
సరే పోలే కదా, ఇంకా మందు చాలా కదా, ఇంకా కాలేదు ఇప్పుడు మందు. ఎట్లా మరి ఇక మందు ఎట్లా ఇప్పుడు మనకు?
చూసి మాటలో ఎట్టున్నట్టు ఉండాలి మనం.
ఇప్పుడు కోసుకొని పోయి అమ్ముకుందాం మరి, కోటి వస్తుంది మనకు.
అది అది కట్టమాలి ఎట్లా యాక్షన్ చెయ్యి.
నువ్వు ఇప్పుడు రిమ్ములు ఉండాలా?
ఇంత తాగినామంటే ఇట్లా అనాలి యాక్షన్ కూడా. ఇంత తాగినామంటే నాకైతే ఏమి చెక్కలేదు ఇట్లా అను నువ్వు. అది ఈ చక్కెర ఏం చేద్దాంరా మరి?
ఏం చేద్దాం, ఇంత కోసుకొని ఎత్తుకొని పోయి అమ్ముకొని ఇంకో కోట తాగితే అప్పుడు నాలుగు మూలలు ఆనందం అవుతుంది.
అట్లా అదే స్టోరీ ఇప్పుడు, అదే టాపిక్. అవు ఓయ్
ఇప్పుడు ఇంకా జర్ర తక్కువనే ఉన్నది, ఎట్లా చేద్దాం ఇక?
ఇంకా జర్ర అయితే ఎక్కుతుంది.
ఇంత లేవు కదా, అరే ఇంత లేవు.
ఉన్నాయి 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 అట్లనే ఉంచిన
ఉన్నాయి అట్లా పడేం అట్లా ఉన్నాయి నీళ్ళు.
ఓకే ఓకే, అవును సార్ దాంట్లో ఇగో సేమ్.
పడేది.
నేను పడేసిన
ఇప్పుడు ఏంది డైలాగ్ కొట్టకు నువ్వు, ఓకేనా? పెట్టుకో, జైలు పెట్టుకుని ఇగో
అంటే నిషక్క అయితే ఎట్లా చేస్తారు? దాన్ని యాక్టింగ్ చేయండి, నవ్వకు నువ్వు.
కన్నున్నాడు
జడితి అంతే
నిజంగా నిజం వాస్తవం అది.
ఓకే
అంతే జడితి ఇక, ఓకేనా?
అడ నాకు కూర్చోబెట్టుకుంది.
రెడీ.
ఏమైనా చాలా వచ్చిందా? ఎక్కయిందా?